హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు రాత్రికి రాత్రే ఏపీ ప్రభుత్వం కీలక జీవోనైతే విడుదల చేసిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలోని 3 పోలీస్ సబ్ డివిజన్లకి ఎస్డిపిఓ ఏసీపీలను నియమిస్తూ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు బుధవారం అయితే ఈ యొక్క ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగిందండి. రాయచోటి ఎస్డిపిఓగా ఆర్ కృష్ణమోహను, పెనుగొండ ఎస్డిపిఓగా వెంకటేశ్వర్లు, విశాఖపట్నం తూర్పు ఏసీపీగా లక్ష్మణమూర్తిని నియమించారండి. గుంటూరు రైల్వే డిఎస్పీగా అక్కేశ్వరరావుకు పోస్టింగ్ అయితే ఇచ్చారు. వీరంతా బుధవారమే ఇన్స్పెక్టర్ల నుంచి డిఎస్పీలుగా పదోన్నతులు పొందగా ఆ హోదాలో వారిని కొత్త పోస్టులో అయితే నియమించి బదిలీ అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా 14 నుంచి 14 మంది ఇన్స్పెక్టర్లకు డిఎస్పీ పదోన్నతులు కల్పించారు. వీరిలో మహమ్మద్ మెయిను, విజయానంద్, శ్యామ్ సుందర్, ఇక రామచంద్రరావు పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. ఇక వారిని పోలీస్ ప్రధాన కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని కూడా ఆదేశించారండి. ఇక గౌస్ బేగ్, రత్తయ్య, సుధాకర్ బాబు, వెంకటేశ్వరరావు, అదేవిధంగా నిఘా విభాగంలో డిఎస్పీలుగా అయితే వీరిని నియమించారు. ఇక రామకృష్ణకి అపోలో డిఎస్పీగా అయితే పోస్టింగ్ ఇచ్చారండి. ఇక శిక్షణ పూర్తి చేసుకున్నటువంటి 2022 బ్యాచ్కి చెందినటువంటి ఇద్దరు ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం పోస్టింగ్లు అయితే ఇచ్చింది. ఇక శ్రీశైలం సబ్ బిఎఫ్ఓగా మహమ్మద్ అబ్దుల్ రఫూర్, అదేవిధంగా కోడూరు సబ్ డిఎఫ్ఓగా సుబ్బరాజులను అయితే నియమించిందండి. ప్రస్తుతం కోడూరు సబ్ డిఎఫ్ఓగా విధులు నిర్వహిస్తున్నటువంటి శుభంను బదిలీ చేస్తూ పీసీసీఓఎఫ్కి రిపోర్ట్ చేయాలని కూడా ఆదేశించిందండి. ఈ మేరకి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే ఈ యొక్క ఉత్తర్వులను రాత్రికి రాత్రి విడుదల చేయడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.